భారతదేశంలో ఉన్న పౌరులందరూ ఐకమత్యంగా లేకుండా మతాల వారీగా ఒకరినొకరు కొట్టుకుంటే, ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకుంటే అది నష్టం భారతదేశానికే తప్ప మన శత్రు దేశమైన పాకిస్తాన్కి అయితే కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ఘటన పెహల్గాంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. ఏంటంటే ముస్లింలని హిందువుల్ని పక్కన పెట్టి వేరు చేసి కులం మతం అడిగి మరీ వాళ్ళు చంపారు. అంటే దీనివల్ల ఏంటి, వాళ్ళకి ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ మీద ప్రేమ కాదు. ఈ సిచ్యువేషను ఇలా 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 చేస్తే హిందువులందరినీ చంపేస్తే అక్కడ హిందువులు ముస్లింలు కొట్టుకుంటారు, దీనివల్ల భారతదేశాన్ని ఇంకా దెబ్బతీయొచ్చు, వాళ్ళు వాళ్ళకి ఐక్యత తగ్గి ఈ వాళ్ళు ఒకళ్ళు ఒకరి మీద ఒకళ్ళు విరుచుకుపడితే దానివల్ల ఇండియాలో కంపెనీలు రావు, లేదంటే డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఈ కుళ్ళు బుద్ధితో ఈ కుట్రతో అయితే పాకిస్తాన్ అయితే క్లియర్గా చేసింది. వాళ్ళ ట్రాప్లో మనం పడకూడదు. ఎందుకంటే వాళ్ళ ట్రాప్లో నిజంగా పడి మనం కూడా ఒకరినొకరు దూషించుకుంటే ఇంకా మనలో ఐక్యత తగ్గితే నష్టపోయేది భారతదేశమే. అది క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భారతదేశం యొక్క బ్యూటీ ఏంటి, యూనిటీ అండ్ డైవర్సిటీ, అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఎన్నో తెగలు ఉంటాయి, ఎన్నో భాషలు ఉంటాయి, ఎన్నో వర్గాలు ఉంటాయి, ఎన్నో మతాలు ఉంటాయి, ఇక్కడే ఎన్నో లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇంతమంది ఐక్యంగా యూనిటీ అండ్ డైవర్సిటీతే మన బలం. దాన్ని దెబ్బతీసి దాన్ని దెబ్బతీయడం వల్ల వాళ్ళు ఎలాగో చెడిపోయారు, వాళ్ళు ఎలాగో తగ్గిపోయారు, పాకిస్తాన్ ఎలాగో మొత్తానికి నాశనం అయిపోయింది, మనల్ని కూడా నాశనం చేయాలని ఇలాంటి కుట్రలు అన్నమాట. ఇలాంటి కుట్రలు చేసి ఇంట్లోనే పోరు పెడితే ఒకరినొకరు కొట్టుకుంటే చూసి ఆనందించాలనేది వాళ్ళ సరదా. దాని ట్రాప్లో మనం పడకూడదు అని క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం మనం కొట్టుకున్నాం అనుకుంటే రేపు పొద్దున్న మన ఫ్యామిలీసు లేదంటే నెక్స్ట్ తరాలు వీళ్ళు ఎంతో నష్టపోతారు. ఎన్ని ఎన్ని చోట్లేదు రెండు తెగలు మూడు తెగలు ఇంటర్నల్గా సివిల్ వార్లు జరిగి ఎన్నో దేశాలు అయితే నాశనం అయిపోయాయి. ఇప్పుడు ఒక ఎవరన్నా ఒక వ్యక్తి వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళని శిక్షించాలి కఠినంగా, ఇదైతే క్లియర్ కట్. కాకపోతే మతాల వారీగా కులాల వారీగా అయితే మనం విడదీసి వాళ్ళ మధ్యన ఇంకా ఏంటంటే శత్రుత్వం పెంచడం వల్ల ఇండియా నష్టపోతుందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక సంఘటన పొద్దున్నే క్లియర్గా జరిగింది. ఏంటంటే నేను ఒక ఒక స్నేహితుడు ఉంటాడు ఉండేవాడు ఉన్నాడు ఇప్పుడు కూడా. అతను మంచి నేను కోరుకున్నాను అనమాట. అతనికి మంచి జాబ్ వస్తే ఆఫీస్లో అందరికీ నేను చెప్పాను, అరే వీడికి ఇంత ఇంటెలిజెంట్ కాబట్టి వీడి జాబ్ వచ్చిందని. నేను కొంచెం సెక్యులర్గా మాట్లాడడం వల్ల అతను పొద్దున్న నాకు ఏం మెసేజ్ పెట్టాడంటే, మీ సెక్యులర్ అందరినీ కూడా చంపేస్తే బాగున్ను అంటే నా చావును కోరుకుంటున్నాడు అతను. ఈరోజు మొన్న ఒకటి వరకు ముస్లింల చావులు కోరుకున్నాడు, తర్వాత క్రిస్టియన్ల చావులు కోరుకున్నాడు, ఈ రోజు వచ్చేటప్పటికి సెక్యులర్లు అంటే నాలాంటి వాళ్ళందరినీ చనిపోవాలని కోరుకుంటున్నాడు, రేపొద్దున్న వాళ్ళ కులం కాని వాళ్ళందరూ చనిపోవాలని కోరుకుంటాడు. సో ఈ ద్వేషం అనేది బాగా చదువుకొని మంచి జాబు చేస్తున్నా సరే ఇలాంటి ద్వేషం పెరిగితే రేపొద్దున్న నెక్స్ట్ తరానికి అది మంచిది కాదు అనేది నా ఉద్దేశం. దీనివల్ల నష్టపోయేది ఎవరు? ఇప్పుడు కొన్ని చాలా దేశాలు చూస్తున్నాం మనం, ఏ అయితే సిరియాలో కానీ, లేదంటే గాజాలో కానీ, లేదంటే కొన్ని ఇస్లామిక్ కంట్రీస్లో, లేదంటే కొన్ని సౌత్ అమెరికన్ కంట్రీస్లో ఇలాంటి ద్వేషాలు రెచ్చగొట్టి వల్ల నెక్స్ట్ తరాలందరూ నాశనం అయిపోయారు. సో ఈ ద్వేషం అనేది ఎప్పుడు మంచిది కాదు. సెక్యులరిజం అనేది మంచిదే. సెక్యులరిజం అంటే ఏంటి? అందరిది ఈ భూమి, అందరూ ఒకేలాగా, నీవు ఏ విశ్వాసం తన్నా బ్రతుకు, ఏ మత విశ్వాసం తన్నా బ్రతుకు, నువ్వు మొత్తానికి ఏ విశ్వాసంతో బతికినా సరే అందరినీ గౌరవించినది సెక్యులరిజం. అంతేగాని త్వం అంటే మతతత్వం అంటే ఏంటి? నీ మతం మాత్రమే బతకాలి, నీ మతం వాడు మాత్రమే బాగుపడాలి, పక్క మతం వాడు చెడిపోవాలని కోరుకున్నామంటే ల్యాండ్ ఎప్పటికన్నా ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ ఎప్పటికన్నా ఏ తరంలో అన్నా చెడిపోవచ్చు, లేదంటే నాశనం అయిపోవచ్చు. ఆ మెంటాలిటీ మంచిది కాదని దానికి నాకు ఇవాళ క్లియర్ ఎగ్జాంపుల్ ఇది. సో దయచేసి వాళ్ళ ట్రాప్లో పడొద్దు అని నేను అతని మీద నాకు కోపం ఏం కూడా అనిపించట్లేదు, జాలి అనిపిస్తుంది. ఏంటంటే ఇంత మనం వాళ్ళ మంచి కోరుకున్నా సరే మన చావును కోరుకున్నారు చూడండి. ఇంత ఒక త్వం అంటే ఆ త్వం ముసుగులో మతతత్వం, ఏ మతం అయినా, హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఏ మతతత్వం అయినా మంచిది కాదు. అంటే నా మతం మాత్రమే మంచి ఉండాలి, వేరే మతం వాళ్ళు ఉండకూడదు అనే కాన్సెప్ట్ అనేది ఏ దేశానికి కానీ ఏ ప్రాంతానికి కానీ నెక్స్ట్ తరాలని కుడిపేస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు పాపం చిన్న చిన్న పిల్లలు ఆకలితో చచ్చిపోతున్నారు. వాళ్ళు వాళ్ళు ఏమైనా ఏం తప్పు చేశారు? ఎవరు ఏ ప్లాన్ చేసుకొని ఏ మతంలో కానీ ఏ కులంలో కానీ ఏ రీజియన్లో కానీ ప్లాన్ చేసుకొని మరీ పుట్టరు. అలా అలా ఆ ఛాన్సే కనుక ఉంటే మనందరం దేనికోసం ఈ జన్మల నిత్యం స్వర్గంలో ఉండాలని హిందువులని, హెవెన్లో ఉండాలని క్రిస్టియన్లు, జన్నత్తులు ఉండాలని ముస్లింలు అంటారు కదా. డైరెక్ట్గా ఇక్కడ అక్కడ పుట్టి ఉండడం ఎందుకు? అక్కడే పుట్టేవాళ్ళం కదా డైరెక్ట్గానే. ఆ మనం ప్లాన్ చేసుకుని పుట్టే వెసులుబాటే మానవుడికి ఉంటే డైరెక్ట్గా జన్నత్తులోనో హెవెన్లోనో స్వర్గంలోనే పుట్టేవాళ్ళం. అంతేగాని ఇక్కడెక్కడ ఎందుకు పుడతాం? సో ఆ ఎవడు ప్లాన్ చేసుకొని పుట్టడు కాబట్టి ఎవడి మీద ద్వేషం పెంచుకోకండి. తప్పు చేసిన వాడి మీద ఆడు తప్పు చేశాడనే ద్వేషం పెంచుకోండి. ఒక మనిషి తప్పు చేస్తే వాడే తప్పు చేశాడు, వాడి మతం కాదు, వాడి కులం కాదు, వాడి వర్గం కాదు, వాడి ప్రాంతం కాదు. తప్పు చేసిన వాడు ఎప్పటికన్నా చెడే. వాడు పది మందిని ఇది ఏంటి వా పది మందికి రెచ్చగొట్టకుండా వాడిని తీసి శిక్షించి పక్కన పడేయాలి. చీడపురుగులు వస్తే పక్కన పడేయాలి ఇలాగే. అంతేగాని మనం మన మీదే వేసుకొని అరే మా చీడపురుగు అయినా సరే మన మతం వాడైతే పర్లేదు, మన కులం వాడైతే పర్లేదు అన్న మనం అనుకుంటే అక్కడే ఆ నేషనల్ కానీ లేదంటే ఆ ప్రాంతం కానీ నాశనం అయిపోయినట్టే. కొంచెం మన జీడిపి కానీ ఇవి కానీ నాలుగో స్థానంలో ఐదో స్థానంలో ప్రపంచంలో అయితే ఉన్నాయి. దీన్ని పాకిస్తాన్ వాళ్ళు ఎలాగో చెడిపోయారు, వాళ్ళు ఎలాగో వాళ్ళ ఫెయిల్యూర్ అయిపోయింది. వాళ్ళ దగ్గరికి మనం ఇప్పుడు యుద్ధం జరిగిందనుకోండి, వాళ్ళు ఎలాగో నాశనం అయిపోతారు. మహా అయితే ఎక్కడ దాకా వస్తారు, వాళ్ళు ఏమీ ఉండదు, వాళ్ళది మొత్తం నాశనం అయిపోతుంది. మన మహా అయితే రెండు స్టేట్లలో నష్టం ఏమన్నా జరుగుద్ది కానీ వాళ్ళు మొత్తం నాశనం అయిపోతారు. ఎవరు యుద్ధాన్ని వాళ్ళేమి ఏదో అలాగా చే యుద్ధ కవ్వింపులు చేస్తారు కానీ అలా యుద్ధం చేయాలనుకోరు. ఎందుకంటే భారతదేశం ఉన్నంత స్ట్రాంగ్లో వన్ పర్సెంట్ కూడా లేదు. వాళ్ళ జీ వాళ్ళ జీడిపి అంత ఎయిట్ ట్రిలియన్ డాలర్ ఎంత ఉంటుంది, eight billion dollar. Eight billion డాలర్లో రెండు బిలియన్ డాలర్లు ఏమో అరబ్ కంట్రీస్ నుంచి వచ్చినాయి, యూఏఈ అట్లా సౌదీ నుంచి. రెండు బిలియన్ డాలర్లు ఏమో చైనా ఇచ్చింది, రెండు బిలియన్ డాలర్లు ఏమో యూఎస్ ఇస్తుంది. ఆ మిగిలిన రెండు బిలియన్ డాలర్లు ఆలయం. అది కూడా బలూచిస్తాన్లో ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ వల్ల వచ్చేన జీడిపి. సో అలాంటి చిన్న దాన్ని మనం మనం ఎంత ఇంతసేపు అనుకుంటే ఎంతసేపు సో వాళ్ళ ట్రాప్లో పడి ఇక్కడ ఉన్న హిందూ ముస్లింలు దయచేసి కొట్టుకోకండి. ఇక్కడ ఉన్న హిందువులు ముస్లింలు దయచేసి మీ మధ్యన మీరు ద్వేషం పెంచుకోకండి. పెంచుకుంటే అది భారతదేశానికే నష్టం. ఇదైతే క్లియర్గా అర్థం చేసుకోండి. సో నా ఇది నా ఉద్దేశం. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకొకటి ఇదే వీడియోలో చెప్పడానికి ఎందుకు వచ్చానంటే, అక్కడ జరిగిన సంఘటనలో కూడా ఒక ముస్లిం వ్యక్తి తన ప్రాణాలను అడ్డుకొని తన ప్రాణాలను అడ్డుకొని అసలు తా ముస్లింలు హిందువులు వేరు చేసినప్పుడు అతను ఏం చేయరని అతనికి అర్థమైంది. అయినా సరే వీళ్ళందరినీ చంపేయడాన్ని చూస్తూ ఊరుకోలేక తన ప్రాణాలను అడ్డుకొని మరి వాళ్ళని కాపాడదామని ట్రై చేసి తన ప్రాణాలు పోగొట్టుకున్నాడే. దాని గురించి మనం కూడా మీడియాలో ఎవరూ చెప్పట్లేదు. అప్పుడు పాపం అత అతను చంపరని తెలిసినా సరే అతను అతను సేఫ్ అని అతనికి తెలుసు. అయినా సరే అతను వాళ్ళని కాపాడదామని చెప్పి తన ప్రాణాలను అయితే పోగొట్టుకున్నాడా. అక్కడ వీళ్ళందరూ పారిపోతుంటే అక్కడ ఆశ్రయం ఇచ్చింది కూడా కాశ్మీరీలే. వాళ్ళు అంటే ఏంటి, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంట్లో వీళ్ళకి మీరు ఎందుకు ఆశ్రయించారని వాళ్ళని చంపేస్తే ఏంటి పరిస్థితి వాళ్ళు? అయినా సరే వచ్చి ఆశ్రయించే వాళ్ళు వీళ్ళందరూ పరిగెట్టుకుంటూ వస్తే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి వాళ్ళని కాపాడారు. కాకపోతే ఇలాంటి మ్యాటర్లు మనం చెప్పాలి, అంతేగాని ఎంతసేపు ఒకే మ్యాటర్ని ఇరవై నాలుగు గంటలు అలాగే చూపిస్తే ద్వేషమే పెరుగుతుంది. ఆ ద్వేషం ఎప్పటికీ మంచిది కాదని చెప్పడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఇదే వీడియోలో.